అమ్మా ఈ బక్కు నాకంటే ముందుగానే వచ్చిందిగా. అమ్మా ఎటు పెట్టి ఇవ్వాలి నేను ఎల్లగొట్టాలి. ఓ బక్కోడా మెల్లగుక్కోరా, కుట్టుకపోతావు కుట్టుకపోతావు.
తొయిర ఒరి తొయిర.
నా చెయ్యి నేను ఒప్పుకుంటే నీకెందుకు మంట?
మంట కాదురా కోడి పెంట పోకపోడా. వీడికి ఎందుకు వచ్చావురా? అడక తినికి వచ్చినావురా?
నీకెందుకురా? నేను అడక తినడానికి వచ్చా, నువ్వెందుకు వచ్చా? పీకడానికి వచ్చావా?
అవుతుంది అవుతుంది, ఇలా నా చేతిలో చెప్పు దెబ్బల పాలు అవుతావుగా నువ్వు. ఏయ్ ఏం చూస్తున్నావురా?
అరే ఉందా లేదని చూస్తున్నారా?
ఏంటిదిరా
అదే బన్నీరా,
ఇదోందిరా నాకుంది, ఇంతకు నీకేదిరా ఇంతకు నీకేదిరా?
నిన్ననే ఇజ్జత్ పోయింది, మళ్ళీ ఈరోజు ఎందుకు వచ్చావురా?
నాది పోతేందిరా, నీదేమైనా మూట పెట్టుకొని ఊకుందారా? నీది కూడా పోయింది.
అవునురా, నా ప్రయత్నం నేను చేస్తా.
నా ప్రజ్ఞ నేను కూడా చెప్తా. The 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 the
ఏ వచ్చింది
రేయ్ ఏం పుట్టిందిరా నాయన కురుకొస్తురు?
చూడు డాక్టరు, ఈయనకి నాకు ఏం సంబంధం లేవు. అమ్మతోడు
నన్ను నీకు సరే పట్టు పడుకో అడిగిందా?
అడగకుండా చెప్పాను గారా.
అడిగిందా? అడిగిందా?
రే ఆగురా ఆగురే, నేను అడిగేదేంది మీరు చెప్పేదేందిరా? అసలు మీరు నాయనకి ఎందుకు కురుకొస్తారు?
ఏ అడుగుతుంది కదా, చెప్పు ఇప్పుడు చెప్పురా.
రే నేను వాడిని ఒక్కరినే అడగలే, నిన్ను కూడా అడిగినా.
డాక్టరు మళ్ళా చెప్తున్నా, ఈయనకి నాకేం సంబంధం లేదు, అమ్మతోడు.
అమ్ముతాడు నా ఇంట్లో లేడా?
ఈ పిచ్చి మొక్క పళ్ళతో పెట్టుకుంటే నాకు పిచ్చి లేచేటట్టుంది. నడు రాయించాలి. లావణ్య, ఓ లావణ్య.
ఆ రజనీ వచ్చినావా?
వచ్చిన కానీ ఏడి మీ ఆయన ఏడి? ఫోన్లు చేసి ఒకటే తొందర పెట్టుడు.
ప్రాబ్లం నాదైతే మా ఆయనతోటి ఎందుకురా?
ఓ నీకా ప్రాబ్లం? ఫోన్ చేసి మీ ఆయన ఆయనకే ప్రాబ్లం ఉన్నట్టు నన్ను సూది ఎన్నితలేడు, గోలి ఎన్నితలేడు, ఆగం పట్టించిండు.
ఆయన అట్లా చేస్తాడుగా నావురా.
ఆగం పట్టించిండమ్మా ఫోన్ల మీద ఫోన్లు చేసి. చెప్పురా ఏమైంది, ఏమనిపిస్తుంది?
అదే ఏమైందో అస్సలు అర్థమైతలేదు, తెలుస్తలేదు.
సరే నేను చెప్తుండు. ఎండలేమన్నా పనికి పోయినావా నిన్న మొన్న?
కరువు పని పోతున్నా,
ఆ పని నీడకే చేస్తారు కదా.
నీ పోయే వరకు ఎండొత్తాంది.
ఆహా, అందుకే నీకు బాగా జ్వరం వచ్చింది.
బాగానా? బాగంటే ఎంత వచ్చింది?
బాగంటే బాగానే వచ్చింది. దానికి ఓ రెండు గోళీలు ఓ రెండు సూదులు ఎత్తే దెబ్బ తగ్గుద్ది.
సూదులా?
ఏం కాదు, మెల్లగా ఎత్తా నేను. అబ్బా గోళీల బ్యాగ్ ఆడబెట్టినా కదా, ఇప్పుడు ఎవరు తేవాలి? ఈ పోరడు ఇన్నే ఉన్నాడుగా. ఓ పోడా లే, ఇంకా స్కూటర్ మీద గోళీల బ్యాగ్ ఉంది పట్టుకరా.
ఓ డాక్టరు, అది స్కూటర్ కాదు, హెచ్ఎల్.
నిన్ను అడిగినారా? నిన్ను అడిగిందా? నన్ను అడిగింది.
నన్ను అడిగింది, కాకపోతే అడుగు.
పొట్టు బాడుకో, నన్ను అడిగి ఇంకా అడుగు.
కాదురా, నన్ను అడిగిందిరా.
ఏ అడుగురా
ఏ అడుగురా. ఏం డాక్టరు నన్ను అడిగినావు కదా, అది తెమ్మని, బ్యాగ్ తెమ్మని.
ఏ పొట్టోడా నువ్వు ఆగురా. రే నువ్వైతే పో.
డాక్టర్ గారు
ఏరారా వంగు.
అందులో ఏమున్నాయి అనుకున్నావురా? ఎట్లా ఎట్లా పడితే అట్లా ఊపుకుంటా బ్యాగును?
గులాబ్ ఏమున్నాయి?
ఏమున్నాయి?
గులాబ్ జాములు.
గులాబ్ జాములు ఉండడానికి అది ఏమనుకున్నావురా? గోళీలు సూదులు ఉంటాయి. ఎట్లా పడితే అట్నే ఊపుతారా? సూది బుడ్లు వలుగుతే నీ అయ్య తెచ్చిస్తాడా? నడకిచ్చలి
వీళ్ళనెందుకు తీసుకొచ్చినావు రజని? నీ కింద కంపౌండర్గా పనిచేస్తాలా?
థూ, గీళ్ళు నాకు కంపౌండర్లేంది వీళ్ళు వీళ్ళ మొహాలు. మీ ఊళ్ళకి నేను ఎప్పుడు వచ్చినా ఎప్పుడు నా బండి వెనకనే ఊరికొస్తారు, ఎందుకో ఏమో.
అందుకో నాలుగు సూదులు గుచ్చిపోయినా ముడ్డికి.
ఇవాళ కూడా నా వెనక గట్టినే వచ్చిర్రనుకో, సూత్తా సూత్తా అదే పని చేస్తా. సరే వాళ్ళకంటే ముందుగా నీకు రెండు సూదులు గుచ్చాలి, దో లోపడిద్దా.
అరే ఆవేశం, మన పిల్లలకు సూదులు ఇస్తుందట్రా. ముందు ఎవరి పిల్లలకి ఇప్పించుకుందాంరా.
అరే బ్యాగ్ తెమ్మని చెప్పిన వాళ్ళకి నాకు గుచ్చటి నాకే ఫస్ట్ సూది.
ఏమో నువ్వు పని చేసినావుగా, నాకే ఇస్తుండొచ్చు ఫస్ట్.
అరే నేనంటే ఇష్టం రా, నువ్వంటే ఇష్టం లేరా.
ఇప్పుడు నా మొఖం కడుక్కున్నావురా? అసలు పళ్ళు తోమినావురా నువ్వు? అసలు పళ్ళు తోమినావురా నువ్వు?
నన్నే పన్ను తోమినా అంట.
డాక్టరు డాక్టరు డాక్టరు
ఏంద్రా ఏంద్రా అప్పటి నుంచి నా ఎంబడే పడుతురు, నా బండి వెనకనే వస్తురు, ఏం కావాలరా? చెప్పు. ఏ పొట్టడా, ఏంద్రా నువ్వేంద్రా నీకంటే కొన్ని బొత్తే ఉన్నది, ఏం తింటావురా అంతగానో? ఇట్రాను, నువ్వెందుకు నవ్వుతున్నావురా? అసలు మీరెందుకు ఎంబడి పడుతుర్రా నా ఎంబడి? నాకు అర్థమవుతలేదు. వీడు భూమికి బుత్తంతా ఎర్రులు గడ్డ ఉన్నట్టు వీడున్నాడు, వీడేమో పొట్లకాయలు గిందంతా వీడున్నాడు. ఏంద్రా ఏం కావాలో చెప్పురి. ఈ ఊరికి వచ్చినప్పుడల్లా నా బండి వెనకనే పడతారు, అసలు మీకేం కావాలో చెప్పరు. అడుగుతా అంటే సప్పుడు ఏరేంద్రా, ఎందుకు పడతారు అసలు, ఏం పనికి? వీడు చూడు, వీడు వాడిని చూస్తాండు, వాడు వీడిని చూస్తాండు, వీడు సైగలు చేస్తాండు. అసలు మీరు ఎందుకు పడతారో చెప్పమంటే చెప్పరేమరా? చెప్పురా పొట్టి మొక్కపడ చెప్పు.
డాక్టర్ డాక్టర్ మాకు ట్రీట్మెంట్ కావాలి డాక్టర్.
ఏమెంటు ట్రీట్మెంటా?
ట్రీట్మెంట్
ట్రీట్మెంట్ అంటే అంటే ఏంటిదిరా?
సూది వేస్తారు చూడు.
ఆహా ట్రీట్మెంటు. నీ మొహానికి చక్కగా ట్రీట్మెంట్ కూడా అనత్తలేదు నాకు. ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ అంటే నాకు అర్థమైతలేదు కదరా. సరే ఏం ట్రీట్మెంట్ కావాలి చెప్పు.
నాకు కాదు, ఇరికి ఇరికి
వానికా? వానికేమైందిరా? గడ్డ గడ్డ ఎర్రుల్లి గడ్డలో గట్టిగానే ఉన్నాడు కదరా.
అది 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 అయింది.
అయిందా? ఏమైందిరా?
అది అయిందంటే
అదేవతిరా?
కడుపయింది.
కడుపా? ఆనికా?
అవును, కాబట్టి చూడు.
అవురా, మనకి బాగానే పెద్దగా ఉంది. మరి దానికి నువ్వేనా?
చి చి చి, నేను కాదు, ఎడవాడు.
రేయ్ వాడేమన్నా ఆడిదారా?
అబ్బా, ఇంత సమ్మగా ఉన్న పట్టుకుంటే నొప్పేటే ఇట్లా.
ఛీ,
అబ్బా వానే పట్టుకుంటావా? నా జుట్టు పట్టుకోవా? నా జుట్టు పట్టుకోవా?
వాణి పట్టుకునుడేందిరా, నీ జుట్టు పట్టుకునుడేందిరా?
జుట్టు జుట్టు
నీ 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 జుట్టు ఏం పట్టుకోవాలరా? నీ జుట్టు నువ్వు వాడిని ఎందుకు కొడుతున్నావురా? వాడు మొగోడు, వానికి ఎట్లా కడిపోతుందిరా? నేను కాదు వేరేటోడు అంటున్నావు. ఏమిటికిరా నా ఎంబడి ఏమిటి తిరుగుతున్నారా? ఏ నువ్వు ఇట్రారా ఫస్ట్, ఇట్రా. ఈ పొట్టేందిరా, గీ పొట్టేందిరా?
ఇచ్చిందా?
గీ చూడు, ఇదన్నా పొట్టలే మనిషి పోతానా ఏనుగు పోతారా? గంతగానే ఉంది.
డాక్టర్ ఒక గోళీ రాదు పొట్ట దగ్గనికి, పొట్ట దగ్గనికి.
They they పొత్త దగ్గరికి గోలు ఎట్లుంటదిరా?
నువ్వు డాక్టర్ ఏదైనా కనిపెడతావు.
చీరత కత్తి తెచ్చి ఆ పాటు ఈ పాటు తీసి అందులో పేగులను తీసి అవతల వారేసి మన దబ్బునంతో కుట్లేత్తా.
అమ్మో
ఇంకొకసారి నా వెనక తిరిగితే అర్థమైందా?
అయితే ఏమొద్దు.
I'm follow follow
నీ ఫాలో తెలియదు మరా.
అరే డాక్టర్కు నాకు కడుపు వచ్చిందని చెప్పినేమ్రా, నీది నువ్వు చెప్పుకోక.
తుట్టినే చెప్పినా, ఊరినే చెప్పినారా? నీ కడుపు పెద్దది కాబట్టి నీ గురించి చెప్పినారా?
అరే ఇప్పుడు డాక్టరు వేరే గల్లీకి పోతుంది, నేను అటు పోతా, నువ్వు నా ఎమ్మడి వచ్చావు అనుకో, డాక్టర్ తను నా కత్తి నీ తీరుతారా
సరేరా
రాకు ఇక నువ్వు. అరే డాక్టర్కు నేనంటేనే ఇష్టం రా, నువ్వు ఉన్నావని అట్లా చెప్తాంది.
సరేరా, నువ్వు ముందెళ్ళు, తర్వాత నేను వస్తా నేను వస్తా ఎవరి ఇష్టం ఉన్నా తెలుస్తాయి.
సరే చూద్దామా?
సరే చూద్దాం.
అమ్మా తిన్నావా?
తిన్నా. ఏ కాలమాయమే దర్శన బట్టి
ఆ రానే పడుతుంది.
బీపీ గోళీలు అయిపోయినాయి, షుగర్ గోళీలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినాయా? ఇక ఇప్పుడు పట్టుకొచ్చిన కానీ ఏది ఇటు పట్టు. తిన్నావా?
తిన్నా,
నవ్వుడు బాగానే నవ్వుతున్నావు, బీపీ మంచిగా కంట్రోల్ అయినట్టున్నదిగా.
కంట్రోల్ అయింది.
పచ్చిమిరపకాయలు తింటున్నావు అట్లనే?
తింటా.
అద్దు, పచ్చిమిరపకాయలు తినుడు బంద్ చేయమని చెప్పిందా?
ఇక నువ్వు చెప్పినావా ఇక తినత్తి.
నేను అచ్చుడు నీకు ఎప్పుడు నువ్వు ఇదే మాట అనుడు. మిరపకాయలు అయితే బంద్ చేస్తలేవు.
మరి ఇక మాకు పని పోయిన తాడు దొరుకుతాయి, మాకు తింటాం.
అద్దు, కొన్ని తినద్దు అన్నప్పుడు తినద్దు. ఇగో నేను నీకు గోళీలు ఇస్తానా, ఇవి వేసుకో.
సరే సరే
ఇవి వేసుకున్నాక అప్పటి వరకు మళ్ళీ ఒకసారి వచ్చి చూస్తా.
సరే.
బీపీ గోళీలు ఇవి వేసుకో.
కడుపులో మంట గిట్లా మండుతుందా?
మడతనే ఉన్నది అట్టనే.
మరి నేను మిరపకాయలు తినద్దంటున్నావు, ఇనవైతివి, మంటతోనే ఉందని పడుతుంది. నోట్లకు మంచిగా బాగున్నాయి, మంట మండుతుందా?
మరి ఏం చేయాలి మరి? మాకు అట్నే నువ్వు డాక్టరు మంచి గోళీలు ఇవ్వాలి మాకు.
ఏ మంచి గోళీలు అంటే ఇక నేను ఇగో మంచి గోళీలు అని అన్నా. ఇక తీసుకో, ఇగో ఈ రెండు గోళీలు పొద్దున సాయంత్రం వేసుకో. పోయినసారి కూడా పైసలు ఇయ్యలే, ఆ పైసలు ఈ పైసలు మరి ఇస్తావా?
పంచను అడ్డంకిస్తా, పింఛను అడ్డంకిస్తా.
ఇక మరి పింఛన్కి మళ్ళీ మొత్తం ఇయ్యి, సరేనా?
ఇస్తా. సరే.
ఇక నేను పోతానా. మిరపకాయలు అయితే అస్సలు తినకు, మిరపకాయలు తిన్నావంటే నేను ఎన్ని గోళీలు ఇచ్చినా వేస్టే.
సరే. సరే సరే సరే.
మళ్ళీ రేపు పొద్దుగాల వస్తా రౌండ్కు.
సరే సరే.
పైసలు అయితే దగ్గర పెట్టుకో, పింఛన్ పైసలు రాగానే.
పింఛను పింఛను వచ్చినాక ఇస్తా.
మరి గోళీల కంపెనీ ఏమో నేను పెట్టలే.
సరే సరే.
పొట్టి మొక్క కూడా నీకు ఎన్నిసార్లు చెప్పిండ్రా నా బండి వెనక రావద్దు. ఏమిటి కష్టం,
గోళీలు ఇస్తా అంటివి కదా.
ఏం గోళీలు ఇవ్వరా? ఈ బొత్త పోవడానికి నాకాడేం గోళీలు ఉన్నాయిరా? దా కత్తి పట్టి ఈ మొత్తం చీరతా, చీరి చీరి బొత్తలున్న పేగులన్నీ బయటికి తిత్తా.
అమ్మ వద్దు.
బండి కడ్డ వచ్చిన కింద పడితే పేగులు బయటకెళ్ళు. రారా.
ఏ ఊక డాక్టరు, నా గోళీలు ఏమన్నది పొట్ట దగ్గని కాదు, నాకు ఇంకొక రోగం ఉన్నది.
ఇంకొక రోగమా? ఇంకొక రోగం ఏంద్రా? అసలు డాక్టర్లకు తక్కువే రోగమేనా లేకపోతే ఇంకేమన్నా రోగమా?
తక్కువ రోగమే, కానీ అందరు డాక్టర్లు తక్కువ రోగం కాదు, ఈ డాక్టర్లు తక్కువ రోగం అది.
ఈ డాక్టర్ అంటే నేనే. నేనేం చేయాలరా? నీకు న్యాయం కావాలంటే నన్నేం చేయమంటున్నావు?
ఓసారి నీ చెయ్యి ఇయ్యవా? ఓ గిక్కడ గిక్కడ నొత్తుంది నొప్పి, గుండెల
ఎండ్లో నొత్తుందిరా?
గుండెల
గుండెలు నొత్త నన్నేం చేయమంటావురా?
గుండె నొప్పికి ఒకటి గట్టి గోళీ.
ఓ పోడా, గసంటి నొప్పికి నాకాడ గోళీలు ఉండయి. పెద్ద దవాఖానవో, అక్కడ వాళ్ళు నీకు మంచి గోళీలు ఇస్తారు, అన్ని నొప్పులు పోతాయి.
ఏ అది ఏ డాక్టర్లు ఇచ్చినా తక్కువ నొప్పి కాదు, నువ్వు ఇచ్చినా తక్కువ అవుతుంది.
ఇట్లా మన్ను పోయ్యా, గసంటి గోళీలు నా దగ్గరే ఉన్నాయిరా, నేను ఇత్త తక్కువ గోళీలు ఏంటిరా?
ఇగో చెప్తున్నా మళ్ళీ, గదే ప్రేమ గోలు ఒక్కటై నొప్పి అంతా తక్కువ అవుతుంది.
Hi friends, welcome to Friday comedy.
Hi friends,
చూసిరు కదా మా కామెడీ వీడియో ఎట్లుంది? బాగుంది కదా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి ఫన్నీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్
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 చేయండి.
చేసుకోండి.
చేయండి.
పక్కనే బెల్లు ఇట్లా గట్టి కొట్టుర్రి.
మన
మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
బాయ్.